హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మేమైతే మా ఊరికి వెళ్తున్నాము. వెళ్తుండగా దారిలో సాయిబాబా గుడి అయితే కనిపించింది మాకు. డోన్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ అండి, మీకు తెలిసే ఉంటుంది. చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా మేము డోన్లోకి వెళ్ళి పూలు అండ్ ఇక్కడ అరటి పండ్లను అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. నెక్స్ట్ మేమైతే గుడికి అయితే వెళ్ళి పూజ చేసుకొని మేమైతే ఊరికైతే వెళ్తాము. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. ఇంకా సాయిబాబా టెంపుల్ ఎవరు చూసారో కామెంట్ అయితే చేయండి. డోన్లో ఉన్న వాళ్ళు చాలా బాగుంటుందంట. మరి చూసి ఎలా ఉందో నేనైతే ఖచ్చితంగా చెప్తాను.
హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు డోన్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే మేమైతే వచ్చాము. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్గా ఉంది. మరి ఎలా ఉందో ఖచ్చితంగా చూద్దామా? ఉంటుంది, చాలా బాగుంది, చూద్దాం రండి.
నందిని.
కదా సార్, ఇక్కడ రండి మీరు. చూసారు కదా గుడి ఎలా ఉందో, చాలా బాగుంది. ఇక్కడ నంది కూడా ఉంది, చాలా బాగుంది నంది అయితే. ఇంకా ఈ ఇక్కడ చాలా బాగుంది అసలు, చాలా బాగా అనిపిస్తుంది నాకు. సాయిబాబా టెంపుల్ ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే సాయిబాబా గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇది డోన్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్, చాలా బాగుంటుంది. ఇంకా కొత్తగా కట్టించారు. మరి ఎలా ఉందో చూద్దామా? చూద్దాం. ఇక్కడ చెట్లు అయితే చాలా బాగున్నాయి. కాదు.
సూపర్ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా, అసలు చాలా బాగుంది. దాండి అసలు ఎడ్డుగా ఉన్నాయి, అసలు చాలా బాగుంది, చాలా బాగున్నాయి. లొకేషన్ అయితే సూపర్ గా ఉంది. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది లొకేషన్ అయితే. హాయ్.
ఇలా నేనైతే మెట్లెక్కి గుడిపైకి వెళ్తున్నాను. అసలు దూరం నుంచి చూస్తే ఎంత బాగుందంటే చెప్పలేమండి. లోపలికి వెళ్ళి ఖచ్చితంగా చూడాలి అనిపిస్తుంది, అలా ఉంటుంది ఈ సాయిబాబా టెంపుల్. ఇంకా డోన్ దగ్గరలోనే, అంటే హైవే దగ్గర ఉంటుంది ఈ గుడి. ఇంకా నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ వీడియో తీయాలి ఈ గుడిని, అంటే వీడియో గురించి కాదు, నేనే చాలా రోజుల నుంచి. మేము ప్రతిసారి మా ఊరికి వెళ్తున్నప్పుడు హైవేలోంచి చూసుకుంటూ వెళ్తాం కదా, ఇంకా చూడాలి అనుకున్నాము. కానీ అప్పుడు మేము చూసేటప్పుడు కడుతుండేది, ఇంకా అలా అనేసి వెళ్ళలేక టైం అయితే కుదరలేదు. ఇప్పుడైతే కుదిరింది. చాలా బాగుంది గుడి అయితే, చాలా నచ్చింది నాకైతే. డోన్లో చాలామంది చూసింటారు, వేరే వాళ్ళు కూడా చూసింటారో లేదో తెలియదు నాకు. మేము వెళ్ళినప్పుడే ఓపెన్ చేశారు. ఇంకా అంటే కట్టడం అయితే జరుగుతుంది బయట. ఇంకా ఇప్పుడు ఒక్కటి గుడి ఒక్కటి తయారైంది, కలర్స్ కూడా వేయలేదనుకుంటా నాకు తెలిసినంతవరకు అయితే. ఇంకా గుడి అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ మా పూజ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఊరికైతే వెళ్తున్నామండి. ఇంకా చాలా బాగుంటుంది. రన్నింగ్లో కూడా చూపిస్తాను మీకు మా ఊర్లోకి ఎలా వెళ్ళాలి అంటే మొత్తం కొండలు కొండలు ఉంటాయి. మేము ఎప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తాం కదా, ఆ రైల్వే స్టేషన్ అయితే మీకు చూపిస్తాము. ఈరోజు అన్నీ చూపించాలనేసి నేనైతే ఇంకా అనుకున్నాను. అలా అనేసి ఈరోజైతే వీడియో మొత్తం తీసి చూపిస్తాను. మేము ఎప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్తాము ఇలా. ఇంతకుముందు అయితే మేము ట్రైన్లోనే వెళ్ళి ట్రైన్లోనే వస్తుంటామండి. ఇప్పుడైతే బైక్లో వచ్చాము. ఇప్పుడు ట్రైన్ అయితే లేదంట మరి మా ఊరికి, ఇంకా అలా అనేసి బైక్లోనే వచ్చాము. బస్సులో అంటే కాదు అనేసి ఇలా బైక్లోనే వచ్చాము. ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మలయాళ స్టేషన్ అండి. ఇంకా ఎప్పుడైనా ఇక్కడ వచ్చినప్పుడు మాకు గుర్తొస్తుంది. ఇంతకుముందు ఇక్కడ వీడియోస్ అయితే తీసుకున్నాను, అవి చాలా గుర్తున్నాయి, వైరల్ కూడా అయ్యాయి నాకు చాలా బాగా. ఇంకా అలా అనేసి ఇలా ఉంటుంది రైల్వే స్టేషన్ అయితే చూడండి. మలయాళ స్టేషన్ చూడండి, ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. స్టేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యాము.
ఇలా రోడ్లు అయితే ఉంటాయి చూడండి, చాలా బాగుంటాయి. రోడ్లు ఎలా ఉంటాయి ఏమండి. ఇంకా ఊర్లోకి అయితే వెళ్తున్నాము. ఇంకా పల్లెటూరు కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా లొకేషన్ అయితే ఎంత బాగుందో, ఆ చెట్లు, ఆ కొండలు, ఈ రోడ్లు, అబ్బా చాలా బాగా అనిపించింది నాకైతే. నాకైతే ఈ కొండలు చూస్తుంటే సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ గుర్తొచ్చింది నాకు. పప్పన్నయ్య ఒక ముద్ద తిను ఆవకాయ ముద్ద అనేది గుర్తొచ్చింది నాకు. భాగ్యం చెప్తారు కదా దాంట్లో, భలే జోక్ ఉంటుంది అసలు. నాకైతే అదే గుర్తొచ్చింది, మేము అదే అనుకున్నాము. మరి నెక్స్ట్ అయితే అలా అయితే రీల్ తీసుకుందాం అనేసి మేకలు వెళ్తుంటే అలా వెళ్ళాము. వెళ్ళి ఇలా అయితే ఉంది చూడండి. నాకైతే చాలా రోజుల నుంచి అనుకున్నాను, ఈరోజైతే అనుకోనివన్నీ జరిగిపోయినాయి అస్సలు. అంటే దారిలోనే కనిపించాయి అసలు. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇలా మేకల దగ్గరికి వెళ్ళాలి, వీడియో తీయాలి అని అనుకుంటున్నాము. ఇప్పటికైతే కుదిరింది నా కోరిక అయితే నిజంగా అండి. అసలు చాలాసార్లు చూసాము, ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడైతే మేము ఊర్లోకి ఎంటర్ అయ్యే ముందల ఇలా అయితే కనిపించాయి. వీడియో అయితే ఇలా ఉంటుందండి, కలర్ఫుల్గా ఉంది వీడియో అయితే. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొక వీడియో కూడా ఉంది, అది కూడా పెట్టండి అక్క అని కామెంట్ చేయండి, పెడతాను. పండగ అంతా అయిపోయిన తర్వాత కర్రీ పండగ జరుగుతుంది కదా, ఆ వీడియో అయితే ఉంది. మరి వీడియో అయితే పెట్టాను చెప్పండి, పెడతాను. ఇంకా ఉంది, అది కొంచెం టైం పడుతుంది. ఇలా అయితే ఉంటుంది ఈరోజు వీడియో అయితే.